ఇంకొక ప్రశ్న, దీనికి కూడా చాలా విస్తారంగా చెప్పుకోవాలి. బతుకమ్మ పండగ, బతుకమ్మ కోసం బతుకమ్మ సద్దులు, ఇవన్నీ దేనికోసం? ఇలాంటివన్నీ కూడా మనకి పురాణాల్లో చెప్పారా, లేకపోతే వేదంలో చెప్పారా? అసలు ఈ ఆచారం ఎందుకోసం వచ్చింది? ఇది ప్రశ్న. దీనికే మనకి వేదంలోనూ చెప్పారు వీటికి. అంటే ఈ పండుగ ఇలా చేసుకోమని చెప్పలేదు, వేదంలోనూ ఉంది, పురాణాల్లోనూ ఉంది. గ్రామ దేవతలు అంటారు. చాలామంది తక్కువ మాటగా చూస్తారు దాన్ని. గ్రామ దేవతలు అంటే ఎందుకు పనికిరాని దేవతలు అని చెప్పి బుద్ధి లేని వాళ్ళు అనే మాట అది. ఎందుకో తెలుసా? గ్రామదేవత ఆగమం అని చెప్పి పరాశర మహర్షి రాసిన గ్రంథం ఉంది. మీకు ఎలాగైతే పాంచరాత్రము, మరొకటేదో మరొకటేదో ఇవన్నీ ఉన్నాయి మీకు, వైఖానసము, శైవము, ఇలాంటివన్నీ దీనికి కూడా ఉందండి. గ్రామం అంటే అర్థం ఏంటి తెలుసా? పది మంది ఇళ్ళు కట్టుకుని తమకి కావలసిన జీవనోపాధి కోసం ఇంకా ఏ ఊరు ఎక్కడా వెళ్ళక్కర్లేకుండా పంటలు పండించుకుంటూ కావలసిన వస్తువులన్నీ అక్కడే సంపాదించుకోగలిగిన స్థితి ఉన్న ప్రాంతానికి పేరు గ్రామము. గ్రామ దేవత. ఎందుకని గ్రామదేవత అంటే, ఒక నగరం కట్టాలంటే మనం ఏదో ఇప్పుడు పూజలు చేస్తున్నాం, ఏదో ఎకరాల ఎకరాలు పూజ చేస్తున్నాం. పూర్వకాలం కూడా ఈ పద్ధతి ఉందిరా నాయన. గ్రామం కానీ నగరం కానీ అది కట్టాలంటే ఇక్కడి నుంచి ఇక్కడికి కట్టాలని నిర్మించినప్పుడు ఆ కట్టేటప్పుడు ముందుగా పొలిమేర లోపల ఒక దేవతని సృష్టిస్తారు. అదే మీరు ఎప్పుడైనా హైదరాబాద్లో, హైదరాబాద్ ఎక్కడి ప్రారంభమవుతుంది మీరు ఎక్కడేవో చెప్తారు. ఒక్కసారి చమత్కారం మీరు గమనించండి. చాదర్ఘాట్ దాటిన తర్వాత బస్ స్టాండ్కి వెళ్ళే లోపల రోడ్డు మీద ఒక మైలురాయి ఒకటి ఉంది. దాని మీద ఏముంటుందో తెలుసా అండి? హైదరాబాదు సున్నా కిలోమీటర్లని ఉంటుంది. అదేమిటి, నేను ఎప్పుడూ అక్కడ వచ్చే హైదరాబాద్, హయత్ నగర్ దగ్గర వచ్చే హైదరాబాద్ అని ఉంటుంది. కాదు, హైదరాబాద్ నగరం కట్టినప్పుడు అక్కడి నుంచి కట్టారు, అక్కడే దేవత ఆలయం ఉంది చూసుకోండి. అది గ్రామదేవత. అంటే అర్థం ఏమిటి? ఒక గ్రామము నగరము నిర్మించేటప్పుడు ఒక దేవతని ఆరాధన చేసి కడతారు. ఆవిడ దుర్గాదేవి. దుర్గాదేవి రూపమే పోలు ఏరు అమ్మ. ప్రోలు అంటే పట్టణము, పట్టణము ఏలు అనేది ప్రోలేరమ్మ, పోలేరమ్మ అయ్యింది. అలాగే నూకాలమ్మ. ఓ ప్రాంతంలో నువ్వు చెట్లు అలాంటి పంటలు ఎక్కువ ఉంటాయి, లేదు నూకలు ప్రధానంగా తింటారు వాళ్ళు, నూకాలమ్మ.
చింతాలమ్మ, పశ్చిమ గోదావరిలో చింత చెట్టు అంటే చింతాలమ్మ అని పేరు పెట్టారు. బొబ్బిలి ప్రాంతంలో ఒక దేవత ఉంది, తలుపులమ్మ. ఆ ఊరి లోపల ఎవళ్ళింటికి తలుపులు ఉండవండి, గమనించండి. ఇప్పటికి కూడాను దొంగతనాలు జరగవు. అంటే ఏమైంది, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఆచారం పెట్టుకుని వాడి కట్ట మీద మైసమ్మ అంటారు. కట్ట అంటే చెరువు. మైసమ్మ ఎవరండి? మహిష అమ్మ, మహిషాసురమర్దని. అది తెలుగులోకి వచ్చేసరికి పలకడంలో తేడా మైసమ్మ అయిపోయింది. ఇలాంటి దేవతలు, గ్రామ దేవతలు కనీసం ఇరవై ఐదు మంది ఉన్నారు. అందుకని బతుకమ్మ కూడా అదే దేవత. ఎలాగో తెలుసా? బ్రతుకు అమ్మ, మనకి బ్రతుకిచ్చే తల్లి ఆవిడ. ఎవరావిడ? భూదేవత, వనస్పతి దేవత. భూమిలోంచే కదా రకరకాల చెట్లు వస్తున్నాయి, రకరకాల మొక్కలు వస్తున్నాయి. భూదేవి ఎంత కష్టపడుతుందని మన కోసం తవ్వేస్తాం, అడ్డమైన చెత్త వేస్తాం, శరీరంలో చెత్త అంతా అక్కడ వదిలిపెడతాం. మిమ్మల్ని ఎవడి ఇబ్బంది పెట్టిందా? లేదే. వర్షాలు కురుస్తాయి, నీళ్ళన్నిటినీ తీసుకుంటుంది, మొక్కలకు అందిస్తోంది ఒక్కొక్క దానికి ఒక్కో పద్ధతి లోపల. అందుకని బ్రతుకమ్మ, బతుకమ్మ అంటే అందుకనే బతుకమ్మ జాతర కానీ బతుకమ్మ పూజలకు కానీ ఏం చేస్తున్నాం మనం? చల్దులమ్మ అంటున్నాం. చలుదు అంటే చల్దంటే చద్దన్నమని కాదండి అర్థము. మనకి చద్ది కలిగించేది క్షేమ. చెర్ది, చెర్ది అంటే దుప్పటి అంటామే, మనకి రక్షణ కలిగించేది చద్దులమ్మ. అందుకోసం చద్ది. పదాలకు అంత అర్థాలు ఉన్నాయని చూసుకోవాలి కాస్త. అందుకని అమ్మగారి పూజ ఎలా చేస్తామండి? ఏం చేయగలం మేము? ఎక్కడి నుంచి పట్టుకొస్తాం? అందుకని ఎవళ్ళకి ఉపయోగించని పువ్వుల దగ్గర నుంచి కూడా అమ్మవారికి చక్కగా అలంకరించి బంతి పూల, గరిక పూల, కాగిత మళ్ళీ వేరే ఎండిపోయే పూల, మరొకటి ఏదో గుర్రపుడే కాక, లేకపోతే ఏమిటది పలక పలక పలకల కోసం తుడుస్తుంటారు కొన్ని, అలా పలకాకంటారు దాన్ని. ఇలాంటివా ఇలాంటివన్నీ చేర్చి తొమ్మిది రకాల పూలు ఉన్నాయి, తొమ్మిదిటికి తొమ్మిది ఆయుర్వేద గుణాలు ఉన్నాయి. వీటన్నిటినీ చేర్చి గోపురం గోపురంలా పెడతారు, లేదా అరలు అరలుగా ప్రాకారములుగా కడతారు. ఇది పేడతో పెట్టచ్చును, మట్టితో పెట్టవచ్చును, వస్త్రాలతో పెట్టవచ్చును. దానికి అలంకారాలు చేస్తారు. దానికి అలంకారాలు చేసి పసుపు, కుంకుమ ఇవన్నీ చేస్తారు. ఇందుకోసం ఏర్పడింది బతుకమ్మ. మరి పూజ అంతా అయితే ఏం చేస్తారండి? నీళ్ళల్లో వదిలిపెడతారు. అంటే వినాయకుడి నీళ్ళు ప్లాస్టిక్ ప్యారిస్ చేసి దాన్ని, అది కాదు ఇక్కడ నీళ్ళు ఎందుకు వదిలిపెడతారు? ఆకాశాద్ వాయు, వాయో అగ్ని, అగ్నేరాప ఆప పృథివీ. భూమి ఎక్కడి నుంచి వచ్చిందండి? మొట్టమొదట ఆకాశం నుంచి వాయువు వచ్చింది, వాయువు నుంచి అగ్ని వచ్చింది, అగ్ని నుంచి నీళ్లు వచ్చాయి, నీళ్ళ నుంచి భూమి వచ్చింది, భూమి నుంచి వనస్పతి దేవతలు భోజనం, తద్వారా మనం బతికాం.
బతుకమ్మకి ఆ బతుకమ్మ సద్దులన్నీ పట్టుకొచ్చి నైవేద్యం పెట్టి నీళ్లల్లో వదిలిపెట్టడం అర్థం ఏమిటి? తల్లి, మా ఆత్రేయ గారి భాషలో నువ్వు మలచిన ఈ రూపం నీకే నైవేద్యం. అందుకని అందుకని బతుకమ్మ పండగ చేస్తూ బతుకమ్మ సద్దులని ఇలాంటివన్నీ. అలాగే నూకాలమ్మకి, మా మాంకాళమ్మకి, లేకపోతే మావుళ్ళమ్మ భీమవరంలో ఇప్పటికీ చేస్తారు, పెద్ద జాతరలా నడుస్తుంది నలభై రోజుల పాటు. ఇవన్నీ కూడా గ్రామదేవతలు, గ్రామదేవత ఆగమము. అలాగే కుంకుళ్ళమ్మ, రాతమ్మ, ఇలా పేర్లున్నాయి. మీ ఇష్టం పేర్లు పెట్టండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. ఓ దేవాలయంలో మూడు కోట్లు ఖర్చు పెట్టి, ఐదు కోట్లు ఖర్చు పెట్టి ఓ దేవుణ్ణి ప్రతిష్ఠే ఎంత ఫలితం వచ్చిందో, రోడ్డు పక్కన చెట్టు కింద ఉన్న గ్రామ దేవత కూడా అదే శక్తి ఉంటుంది. ఇది భగవద్గీతలో చెప్పనే చెప్పాడు కృష్ణుడు. ఏ యథా మాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం. ఎవడెవడు ఎలా నన్ను ఎలా చూడదలుచుకుంటే వాడికి ఆ రూపంలో నేను ప్రత్యక్షమవుతాను, ఫలితం ఇస్తాను అన్నాడు. ఎందుకని బతుకమ్మ పండగ? అంతే తప్ప బతుకమ్మ పండగ పల్లెటూరి వాళ్ళది. కొందరు రాజకీయ నాయకులు మేమే డెవలప్ చేశాం, దాని గురించి అవినో బతుకమ్మలా మేము ఇలా చెప్పుకుంటారు చాలామంది. వాళ్ళు అనక్కర్లేదండి, బతుకమ్మ వెనకాల ఎంత అర్థం ఉంటుంది ఇది తెలుసుకోగలిగితే మన జన్మ ధన్యమవుతుంది. అది సంగతి గమనించండి. స్వస్తి.